హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel AMMAYIGAARI RUCHULU. ఈరోజు నేను మరొక రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చానండి. గోధుమ రవ్వ ఉప్మా లేదా దొడ్డు రవ్వ అంటారు కదా. సో నేనైతే ఆ రెసిపీని ఈరోజు చూపించబోతున్నాను. వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకైతే ఈ రెసిపీ చాలా ఉపయోగపడుతుందండి, యూస్ఫుల్గా ఉంటుంది. సో మనం నెక్స్ట్ అయితే రెసిపీలోకి అయితే వెళ్దాము. ముందుగా ఒక కడాయి అయితే తీసుకొని ఆయిల్ పోసుకోవాలి. సో ఆయిల్ పోసుకొని పోపు గింజలు అయితే వేసుకోవాలండి. సో ఇందులో దొడ్డు రవ్వ గోధుమ రవ్వ ఉప్మాలోకి మనకి కొద్దిగా ఆయిల్ అనేది ఎక్కువగా అవసరం ఉంటుంది. సో కొద్దిగా ఆయిల్ ఎక్కువనే వేసుకొని చేసుకోవాలి. నెక్స్ట్ మనము పోపు అయితే వేడైంది కదా, నేనైతే ఒక ఆనియన్ అయితే తీసుకోవడం జరిగింది. సో ఆనియన్ అయితే తీసుకొని పోపులో అయితే వేసుకోవాలి. పోపులో వేసుకొని అది కాస్త గోధుమ రంగులోకి మారిన తర్వాత మనము పచ్చిమిర్చి కానీ టమాటా కానీ వేసుకోవాలి. సో నెక్స్ట్ నేనైతే టమాటా అయితే వేయడం జరుగుతుంది. ఈ విధంగా మనం టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవి ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి చేయడం వల్ల మనకి ఉప్మా టేస్ట్ అనేది రావడం జరుగుతుంది. సో నేనైతే నెక్స్ట్ అయితే పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. సో మీరు పొడవుగా అయినా కట్ చేసుకోవచ్చు, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా చిన్న చిన్న సైజులో అయినా కట్ చేసుకొని వేసుకోవచ్చు. నెక్స్ట్ క్యారెట్ చిన్న చిన్న పీసులుగా అయినా కట్ చేసుకోవచ్చు, లేదా తురుమైనా చేసుకోవచ్చు. నేనైతే తురుము అయితే చేసుకోవడం జరిగింది. సో పచ్చిమిర్చి వేసాను కదా, కాస్త అలా మాగిన తర్వాత మనం వీటిలోకి క్యారెట్ తురుము అయితే వేసుకోవాలి. సో నేను నెక్స్ట్ అయితే క్యారెట్ తురుము అయితే యాడ్ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా చేసినట్లయితే మనకు రెసిపీ ఉప్మా అనేది చాలా టేస్టీగా వస్తుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేను క్యారెట్ తురుము వేసాను కదా, ఈ విధంగా మనమైతే బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని మనకి గోధుమ రంగులోకి వచ్చేంత వరకు కూడా మనం బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టి చేయాలండి, లేకపోతే మనకు అడుగంటిపోతూ ఉంటుంది. సో ఈ విధంగా మనకు మ్యాక్సిమం మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కుక్ అయిపోయాయి కదా. ఈ టైంలో మనము టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సో నెక్స్ట్ సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని కాస్త అలా ఫ్లేమ్లో ఉంచిన తర్వాత నెక్స్ట్ మనం ఎన్ని కప్పుల గోధుమ రవ్వ అయితే తీసుకుంటామో 1:2 కొద్దిగా తక్కువనే పడుతుందండి గోధుమ రవ్వకి. బొంబాయి రవ్వకి అయితే 1:2 రేషియోకి కొన్ని ఎక్కువ పోస్తాం కదా. సో గోధుమ రవ్వ ఈ రెసిపీకి అయితే కొన్ని వాటర్ అయితే తక్కువనే పడతాయి.
సో ఈ విధంగా మనము కరివేపాకు కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని అవి కాస్త అలా కుక్ అయ్యాక 1:2 కన్నా కొంచెం తక్కువ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. సో నేనైతే నెక్స్ట్ కుక్ అయిపోయాయి కదా, సో నెక్స్ట్ మనమైతే ఇందులోకి వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. 2-3 అల్లం వెల్లుల్లి వేసుకోవాలండి, అల్లం అవసరం లేదు. సో వెల్లుల్లి వేసుకుంటే ఎక్స్ట్రా టేస్ట్ అనేది యాడ్ అవ్వడం జరుగుతుంది. సో మనం 2-3 వెల్లుల్లి కూడా దంచి వేసుకోవాలి. సో మ్యాక్సిమం మనకి ఇంగ్రీడియంట్స్ అన్నీ కుక్ అయిపోయాయి కదా. సో ఈ టైంలో మనము వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. సో ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకొని బాగా మరిగించాలన్నమాట. సో మరిగించడం వల్ల మనం వేసినటువంటి ఇంగ్రీడియంట్ ఫ్లేవర్ అనేది వాటర్లోకి వచ్చేస్తుంది. ఈ విధంగా చేస్తే మనకు ఉప్మా అనేది చాలా టేస్టీగా వస్తుంది. సో చూస్తున్నారు కదా, 2-3 వెల్లుల్లి కూడా దంచి వేయడం జరిగింది. సో అవి కాస్త అలా కుక్ అయిపోయిన తర్వాత మనము ఫ్లేమ్ మాత్రం మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఫ్లేమ్ మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. వాటర్ యాడ్ చేసిన తర్వాత మాత్రం హై ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. సో నెక్స్ట్ నేనైతే వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. సో ఈ విధంగా మనం వాటర్ యాడ్ చేసుకొని ఇప్పుడు ఫ్లేమ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని వాటర్ మరిగేంత వరకు కూడా మనం వెయిట్ చేయాలి. ఈ విధంగా చేసినట్లయితే ఇందులో కాస్త వేస్తే అవసరం ఉంటే ధనియా పౌడర్ కూడా వేసుకోవచ్చండి. ధనియా పౌడర్ ఇంగువ కూడా వేసుకోవచ్చు. నేనైతే వాటర్ పోసాను. సో ఒకసారి అయితే కలుపుకోవాలి. అలా కలుపుకొని వాటర్ మరిగేంత వరకు కూడా మనం వెయిట్ చేయాలి. సో ఒకసారి అయితే కలుపుకొని వాటర్ మరిగేంత వరకు కూడా హై ఫ్లేమ్లో పెట్టుకొని చూసినట్లయితే మనకి వాటర్ బాగా మరిగిపోతూ ఉన్న టైంలో గోధుమ రవ్వనే యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మనకి వాటర్ అనేవి బాగా మరుగుతున్నాయి కదా. సో ఈ టైంలోనే మనం గోధుమ రవ్వ అయితే యాడ్ చేసుకోవాలి. గోధుమ రవ్వను వేసుకొని ఈ టైంలో మాత్రం గోధుమ రవ్వని వేసే టైంలో మాత్రం మనం ఫ్లేమ్లో సిమ్లో పెట్టుకోవాలి. సో ఈ విధంగా మనం చేసినట్లయితే మనకి గోధుమ రవ్వ అనేది మంచి స్మూత్గా రావడం జరుగుతుంది. అవసరం ఉంటే ఇందులో నిమ్మకాయ రసం కూడా కలుపుకొని తినొచ్చు. ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఈ విధంగా చేసినట్లయితే ఇందులోకి మనకి కర్రీ కానీ చట్నీలు కానీ అవసరం ఉండదండి, డైరెక్ట్ మనం తినేయచ్చు, అంత టేస్ట్ ఉంటుంది అన్నమాట. మనకి చట్నీస్ కానీ కర్రీస్ కానీ అవసరం లేకుండా తినేట్టుగా మనకు అంత టేస్ట్ ఉంటుంది అన్నమాట. సో ఈ విధంగా చేస్తే సో ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఈ విధంగా చేయాలి. సో నేనైతే ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని గోధుమ రవ్వని యాడ్ చేశాను కదా, బాగా కలుపుకోవాలి.
ఈ విధంగా కలుపుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి టేస్టీకరమైనటువంటి గోధుమ రవ్వ ఉప్మా అనేది రెడీ అయిపోతుంది. సో ఈ విధంగా చేయండి. ప్రాసెస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, రిలేటివ్స్, నైబర్స్ ఎవరున్నా కూడా వీడియో అనేది షేర్ చేయండి. ఈ వీడియో వాళ్ళకు కూడా రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి మీరు లైక్ ఇవ్వండి. ఇంకొంతమందిని రీచ్ అవ్వాలి అనుకుంటే ఈ మీరు ఇచ్చేటటువంటి లైక్ వల్లనే వీడియో అనేది ఇంకొంతమందిని రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి సో మీరైతే లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. సో ఇదండి ఈరోజు రెసిపీ. Thank you.